ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు అనకాపల్లి జిల్లా అనకాపల్లి సర్కిల్ కార్యాలయం ఎదుట విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు చేపట్టిన రిలే నిరాహార దీక్ష నాలుగో రోజుకు చేరుకుంది. ఈ నిరాహార దీక్షలో వివిధ సర్కిల్ పరిధిలో పనిచేస్తున్న విద్యుత్ ఉద్యోగులు, కాంట్రాక్టు కార్మికులు పెద్ద ఎత్తున దీక్షా శిబిరానికి చేరుకుని వారికి మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా విద్యుత్ జేఏసీ నాయకులు మాట్లాడుతూ విద్యుత్ సంస్థలో దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఉద్యోగులు, కార్మికులు చేపట్టిన రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగిందని తెలిపారు. అయితే తమ సమస్యలు తెలియజేస్తూ గ్రామ, వార్డు సచివాలయాల్లో విధులు నిర్వహిస్తున్న జూనియర్ లైన్మెన్ గ్రేడ్ టూ ఉద్యోగులకి నూతన సర్వీస్ రెగ్యులేషన్స్ ప్రవేశపెట్టడం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. అదేవిధంగా గతంలో జూనియర్ లైన్మెన్ వేతనాల అంశాన్ని పాలకులు దృష్టికి తీసుకుని వెళ్లగా వెంటనే స్పందించి తాత్కాలికంగా నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని స్పష్టం చేశారు. అంతేకాకుండా నూతన సర్వీసెస్ రెగ్యులేషన్స్ ను రద్దు చేసి పాత పద్ధతిని అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని విద్యుత్ జేఏసీ నాయకులకు లిఖితపూర్వకంగా ఆమె ఇవ్వడం జరిగిందని తెలిపారు. వెంటనే పాలకులు, విద్యుత్ సంస్థల యాజమాన్యం నూతన సర్వీసెస్ రెగ్యులేషన్స్ రద్దు చేసి పాత పద్ధతిని అమలు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే విద్యుత్ సంస్థలో విధులు నిర్వహిస్తున్న విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేని యెడల ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని పాలకులను, విద్యుత్ సంస్థ విద్యుత్ సంస్థల యాజమాన్యాన్ని తీవ్రంగా హెచ్చరించారు.
జిందాబాద్ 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 ఏఎస్సీ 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 జిందాబాద్ జిందాబాద్.
విద్యుత్ సంస్థలో ఉద్యోగుల యొక్క సమస్యల పరిష్కారంలో యాజమాన్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి దఫ దఫాలుగా చర్చలు జరిపినప్పటికీ సమస్యల పరిష్కారం లేనటువంటి నేపథ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా మా నిరసన కార్యక్రమాల్ని ప్రారంభించడం జరిగింది. అహింస పరమో ధర్మః అని మా జాతిపిత మహాత్మా గాంధీ అందించినటువంటి అస్త్రాన్ని ద్వారా మా యొక్క సమస్యల పరిష్కారంలో కృషి చేయాలనేటువంటి తీసుకున్న నిర్ణయం మేరకు మూడో దశలో ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. ఈ సంస్థలో వినియోగదారులకి మెరుగైన నాణ్యమైన సత్వరమైన సేవలు వారి ముంగిట తీసుకురావాలనేటువంటి ఒక సదుద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి విలేజ్ వార్డు సచివాలయాల వ్యవస్థలో విద్యుత్ సంస్థ తరపున పనిచేస్తున్నటువంటి జూనియర్ లైన్మెన్ గ్రేడ్ టూ ఉద్యోగులకి ఈ యొక్క సంస్థలో అదే విధులు బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి వేతనాలు కల్పించకపోగా వారి భవిష్యత్ అగమ్య గోచరం అయ్యే విధంగా నూతన సర్వీస్ రెగ్యులేషన్స్ని ప్రవేశపెట్టడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ యొక్క అంశాన్ని గతంలో పాలకుల దృష్టిలో తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో వెంటనే స్పందించి ఆ యొక్క సమస్య చాలా తీవ్ర అన్యాయం జరుగుతుందన్న విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకురాగా మరి తాత్కాలికంగా నిలుపుదల చేసి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆ యొక్క సర్వీస్ రెగ్యులేషన్స్ మీద ఇండస్ట్రియల్ యాక్ట్ ప్రకారంగా, కార్మిక చట్టాల ప్రకారంగా గుర్తింపబడిన కార్మిక సంఘాలతో చర్చించి అవసరమైన మార్పులు చేర్పులు అనివార్యమైతే ఆ యొక్క నూతన సర్వీస్ రెగ్యులేషన్ రద్దు చేసి పాత సర్వీస్ రెగ్యులేషన్స్ వర్తింప చేస్తామని లిఖితపూర్వకమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ హామీని తిలోదకాలిస్తూ నేటి యాజమాన్యాలు మరి కొత్త సర్వీస్ రెగ్యులేషన్ మళ్ళీ అమలుపరుస్తూ మరి జూనియర్ లైన్మెన్ గ్రేడ్ టూగా పనిచేస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏడు వేల పైచిలుకున్నటువంటి జూనియర్ లైన్మెన్ గ్రేడ్ టూలకి భవిష్యత్తు అగమ్య గోచర విధంగా నూతన సర్వీస్ రెగ్యులేషన్స్ని ప్రవేశపెట్టారు, వర్తింప చేస్తూ ఉన్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే విద్యుత్ సంస్థలో విధులు బాధ్యతలు జూనియర్ లైన్మెన్లు, అసిస్టెంట్ లైన్మెన్లు నిర్వహిస్తూ ఉన్నారో అదే విధులు బాధ్యతలు ఈ ఎనర్జీ అసిస్టెంట్స్ నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి వారి యొక్క సర్వీస్ రెగ్యులేషన్స్నే సహజ న్యాయ సూత్రాలకి సమాన అవకాశాలకి భంగం కలగని రీతిలో వారి భవిష్యత్ అగమ్య గోచరం కాకుండా ఉండేందుకు పాత సర్వీస్ రెగ్యులేషన్స్ తక్షణమే వర్తింపజేసి సంస్థలో ఖాళీగా ఉన్న అసిస్టెంట్ లైన్మెన్ పోస్టులో వాళ్ళని భర్తీ చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
జేఏసీ చైర్మన్. ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమం చేయడానికి ప్రధాన ఉద్దేశం ఎన్నో దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసమే ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టాం. మరి పెద్దలు మాట్లాడినట్టు ఈ సంస్థకి అతి కీలకంగా మారిన జేఎల్ఎం గ్రేడ్ టూలకి భవిష్యత్తు చాలా అంధకారంగా ఉంది. మరి ఏడు వేల మంది వరకు అపాయింట్మెంట్ అయినప్పుడు కూడా మూడు వేల వరకు మూడు వందల మంది వరకు చనిపోయారు. మరి వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు కూడా చాలా తక్కువ జీతాలతో వాళ్ళ ఫ్యామిలీని మెయింటైన్ చేసే పరిస్థితిలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఏ సంస్థలో పనిచేస్తే ఆ సంస్థ తాలూకా రూల్ అండ్ రెగ్యులేషన్స్ అప్లై చేస్తే ఆ సంస్థకి అనువుగా పనిచేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా సంవత్సరాల తరబడి కాంట్రాక్ట్ లేబర్గా పనిచేస్తున్న వాళ్ళు కూడా చాలా తక్కువ జీతాలకు ప్రమాదవస్థకు పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా డైరెక్ట్ పేమెంట్ కానీ రెగ్యులర్ చేయాలన్నది దీని ఉద్దేశం. అలాగే గవర్నమెంట్ ప్రతిదీ కూడా గవర్నమెంట్ రూలే మా డిపార్ట్మెంట్కే అప్లై చేయాలంటున్నారు. కానీ గవర్నమెంట్లో ఉన్న ఈపీఎఫ్ టు జీపీఎఫ్ రెండు వేల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఈరోజు గవర్నమెంట్లో ఉంది. మరి అది మాకు ఇంప్లిమెంట్ చేయమంటే మళ్ళీ దాన్ని చేయట్లేదు. ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఈ సమస్యలన్నీ సాధించడం కోసమే ఈరోజు ఈ దశల వారి ఆందోళన కార్యక్రమం చేపట్టాం. మరి ఇప్పటికైనా మేనేజ్మెంట్, గవర్నమెంటు కార్మికుల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని, మేనేజ్మెంట్ని కోరుతున్నాం. సెలవు, నమస్కారం.
నా పేరు నాగరాజు. నేను A P power diploma engineers association Anakapalli జిల్లా ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్నాను. విద్యుత్ అనగానే ప్రమాదక <clears throat> పరిస్థితి, అది మహమ్ మహమ్మారి ఎవరిని కబలిస్తుందో తెలియదు. ఇలాంటి సంస్థలో మేము పనిచేస్తున్నాం. పనిచేస్తున్నప్పుడు చాలామంది మన కార్మికులు మరి వికలాంగులై మరి శ్మశమా శ్మశాన శ్మశాన వాటిక వరకు వెళ్ళే పరిస్థితి కూడా ఉన్నది. ఎంతోమంది కాలం చెల్లించారు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కూడా ఒక వ్యక్తి ఉన్నారు. అలాంటి వ్యక్తి కూడా ఏంటంటే జేఎల్ఎంగా జాయిన్ అయ్యి కూడా ఇప్పుడు కాళ్ళు లేవన్నమాట, వీల్ చైర్ మీదే పడి పడి ఉన్నారు. అతను చాలా ఆరోగ్యంగా ఇక్కడ జాయిన్ అయిన మనిషి. ఇలాంటి మనుషులు చాలామంది ఉన్నారు. మరి ఇలాంటి వారికి ఎంతో క మరి మరి సంస్థలో పనిచేసి మరి కుటుంబ పోషణ చేసుకోవాలని ఆశపడుతూ వచ్చినటువంటి వారికి మరి ఫలితం ఆ రకంగా ఉంది. మరి ఎండనక కొండనక మరి ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియక మరి ఇప్పుడు పెట్టినటువంటి మరి కరువు ఎక్కువైపోయింది, మరి భృతి తక్కువైపోయింది. మరి కరువు దానికి సంబంధించిన కరువు భత్యాలు కూడా మాకు మరి సకాలంలో మాకు అందించడం లేదు. మరి ఎవరైతే జూనియర్ లైన్మెన్గా పనిచేస్తున్నారో కొత్తగా ఎనర్జీ అసిస్టెంట్స్ వారు కూడా మరి అదే పని మరి సకాలం చేయ మరి దీర్ఘకాలంగా చేయాలంటే చాలా కష్టతరంగా ఉంటుంది. వారికి కూడా ప్రమోషన్స్ కల్పించాలని కోరుతున్నాం. అలాగే మరి ఈపీఎఫ్ టు జీపీఎఫ్ మరి ముఖ్యంగా మాకు ఆ జీపీఎఫ్ అనేది మాకు మరి అందించాలి, దాన్ని మరి అమలు చేయాలని చేయవలసిందిగా కోరుతున్నాము. మరి ముఖ్యంగా మరి మాకు కావాల్సినటువంటి ఏదైనా వైద్య సదుపాయాలు మరి కల్పించాలి. మరి ఇంజనీర్స్ అసోసియేషన్ పరంగా మరి సబ్ ఇంజనీర్స్ ఉన్నారండి, వారికి కూడా మరి ఇరవై సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వారికి కూడా పదోన్నతి కల్పించాలి. మరి ఖాళీగా ఉండేటటువంటి అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులను కూడా మరి భర్తీ చేయాలి. మరి ఈ రకంగా మరి మా యొక్క ఆవేదన చాలా ఉన్నదండి. మరి దయచేసి ప్రభుత్వం స్పందించి మా యొక్క మరి యొక్క మరి నిరసన మేము అందుకు మా సకాలంగా స్పందించి మా యొక్క కోరికను తీర్చాలని విన్నవించుకుంటున్నాం, కోరు.